ఈరోజు ఈ వీడియో ఏంటంటే అవేర్నెస్ అండి. అంటే నేను రీసెంట్గా ఈ వన్ మంత్లో ఈ వన్ మంత్ కానీ లేకపోతే ఈ రీసెంట్గా జరిగిన కొన్ని అఫెన్సెస్, అంటే ఒక వైఫ్ని చంపేసి కుక్కర్లో ఉడికించి అది కానీ, నెక్స్ట్ వచ్చేసి నిన్నగాక మొన్న జరిగిన పిల్లల్ని చంపేసి అలాగే భర్తను కూడా చంపడానికి ట్రై చేసిన ఒక వైఫ్ కానీ, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ భర్తను చంపేసిన ఒక వైఫ్ కానీ, అంటే ఇలా సీరియస్ అఫెన్సెస్ అంటే murder కానీ, Rape కానీ, అలాగే మొన్న జరిగిన మహబూబ్ నగర్లో గ్యాంగ్ రేప్ కానీ, అలాగే నిన్నగాక మొన్న జరిగిన ట్రైన్లో హెరాస్మెంట్ కానీ, అంటే ఇంత ఇవన్నీ సివియర్ అఫెన్సెస్ అండి. వీటికి లైఫ్ ఇంప్రూవ్మెంట్ పడుతుంది, డెత్ పడే ఛాన్స్ ఉంది. అంటే టెన్ ఇయర్స్ వాళ్ళు వాళ్ళు చేసిన క్రైమ్లో ఉన్న డెప్త్ని బట్టి ప్లానింగ్ కానీ, ఇంటెన్షన్ కానీ, అలాగే వాళ్ళు వాళ్ళు ఎంతమంది చేశారు, ఎలా చేశారు, అంటే వాళ్ళు ఆ క్రైమ్ చేసేటప్పుడు జరిగిన సీరియస్నెస్ని బట్టి లైఫ్ పడవచ్చు, డెత్ పడవచ్చు, లేదా టెన్ ఇయర్స్ పడవచ్చు. అంటే సివియర్ సివియర్ అయితే పడుతుందండి. టెన్ ఇయర్స్ బిలో అయితే పడగను కూడా పడదు, కంపల్సరీగా టెన్ ఇయర్స్ ఎబోనే పడుతుంది, శిక్ష కంపల్సరీ పడుతుంది. బట్ ఎందుకు వీళ్ళు ఇంత సివియర్ అఫెన్సెస్ చేస్తున్నారు అంటే లైఫ్ మొత్తం జైల్లోనే ఉంటారు కదా. ఒక జైల్లో ఉండడమే కాదండి, దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, అలాగే వాళ్ళ లైఫ్ కూడా పోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా లైఫ్ ఉండదు, జైల్లోనే ఉంటారు టెన్ ఇయర్స్, లేదా లైఫ్ పడితే లైఫ్ అంతా జైల్లోనే ఉంటారు. బట్ టెన్ ఇయర్సే పడింది అనుకుందాము, టెన్ ఇయర్స్ పడిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఏం చేస్తారు టెన్ ఇయర్స్ లైఫ్లో? ఇప్పుడు థర్టీలో అయితే ఫార్టీ తర్వాత వాళ్ళు వచ్చి చేయడానికి ఏముంటుంది, లేకపోతే ఫార్టీ ఫైవ్ తర్వాత వాళ్ళకి అంటే లైఫ్ మొత్తం ఇంకా క్లోజ్ అనమాట. అలాగే మీరు ఎలాంటి గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయలేరు, మీరు సమాజంలో ఒక ముద్దాయిలాగా ఉంటారు, అందరూ మిమ్మల్ని ఒక చూసే తీరు మారిపోతుంది. అంటే అన్ని విధాలుగా నష్టమే జరుగుతుంది. బట్ అయినా సరే వీళ్ళు వీళ్ళు ఇంత ఇంత నష్టం జరిగినా లైఫే పోతున్నా సరే వీళ్ళు ఎందుకు అఫెన్సెస్ చేయడానికి వెనకాడట్లేదు, ఎందుకు భయం లేకుండా పోతుంది అంటే వాళ్ళకి కాన్సిక్వెన్సెస్ తెలియక, అసలు జరిగి ఇది అఫెన్స్ చేసిన తర్వాత మనకి పనిష్మెంట్ ఏముంటుంది, మన లైఫ్ ఎలా ఉంటుంది అని తెలియకపోవడమే దీనికి మే నిజమైన కారణం. చట్టాలు లేవంటే చాలా బలమైన చట్టాలు ఉన్నాయి. ఉమెన్ రిలేటెడ్ చట్టాలు అయితే మన ఇండియాలో కొదవే లేదు, బొచ్చడి చట్టాలు ఉన్నాయి, బొచ్చడి సెక్షన్స్ ఉన్నాయి. Life, death, ten years, seven above seven years ఇలా శిక్షలు పడే చట్టాలు మన దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు అయినా అయినా సరే ఎందుకు జరుగుతున్నాయంటే తెలియకపోవడము, ఈ ఈ తప్పు చేస్తే మనకి పనిష్మెంట్ అవుతుంది అని తెలియకపోవడం. ఒక భార్య ఒక భర్తను చంపాడు. రీసెంట్గా తీసుకుందాం, పిల్లల్ని విషయం పెట్టి చంపేసింది, భర్తని చంపడానికి ట్రై చేసింది, ఆయన మిస్ అయ్యాడు. ఇదే తీసుకుందాము. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? ఆమెకి ఒక ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనతో కలిసి బతకాలనుకుంది, బట్ వీళ్ళని అడ్డు తొలగించుకోవాలని చెప్పి వీళ్ళని చంపేసింది. బట్ ఇక్కడ ఇంటెన్షన్ అయితే వాళ్ళతో వాళ్ళిద్దరు కలిసి బతకాలనుకున్నారు. ఇంకెక్కడ బతుకుతారు? జైల్లో బతుకుతారా? కాదు కదా. ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే ఒక తప్పు చేస్తే మనం దొరుకుతాం. ఇప్పుడున్న టెక్నాలజీకి పోలీసులు తలుచుకుంటే పట్ ఎవరినైనా పట్టుకుంటారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, దొరకడం మాత్రం కన్ఫర్మ్. కాకపోతే టైం పట్టిద్దేమో, one month two months one year time తీసుకుంటారేమో తప్పితే పోలీసులు పట్టుకోవడం కన్ఫర్మ్ అండి, అందులో డౌట్ లేదు. టైం టైం తీసుకుంటారేమో. ఇప్పుడు ఈ మధ్య టైం కూడా తీసుకోవట్లేదు. అఫెన్స్ జరిగిన twenty four hours, one day, two day అంటే పోలీస్ తలుచుకుంటే ఇమీడియట్గా ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తారు, రిమాండ్ చేస్తారు, జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు, తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, పకడ్బందీగా ఫైల్ చేసి వాళ్ళు తలుచుకుంటే శిక్ష పడేటట్టు చేస్తారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము తప్పు చేసాము, మేము ఒక murder చేసాము, Rape చేసాము, లేకపోతే సివియర్ అఫెన్సెస్ ఏదైనా చేసాము, మేము తప్పించుకుంటాం అనుకుంటాము. ఇంపాసిబుల్, ఎవ్వరూ తప్పించుకోరు. మీ దగ్గర ఒకవేళ డబ్బులుండి మీరు ఒక పెద్ద అడ్వకేట్ని పెట్టుకొని ఆ పెద్ద అడ్వకేట్ మిమ్మల్ని బయటకు తీసుకొస్తే తప్పితే కష్టం. సో అంత పెద్ద అడ్వకేట్ని పెట్టుకొని ఎంత డబ్బులు పెట్టేవాళ్ళు పెట్టి పెట్టేవాళ్ళు ఒకవేళ ఛాన్సెస్ ఉంటాయేమో బయటికి రావడానికి, ఎందుకంటే బలంగా వాదించుకుంటారు, బలంగా డబ్బులు కూడా తీసుకుంటారు కాబట్టి అది వేరు. బట్ అసలు ఇంత ఇంత సివియర్ అఫెన్సెస్ చేసి మేము బయట హ్యాపీగా బతకగలము అనుకోవడం అనేది మూర్ఖత్వం అవుతుంది. వాళ్ళకి దానివల్ల జరిగే పరిణామాలు తెలియకపోవడం వల్ల ఈ అఫెన్సెస్ జరుగుతున్నాయి. ఇదేంటంటే జస్ట్ నాలెడ్జ్ కోసమే ఈ వీడియో. దయచేసి ఎవరికైతే ఒక అఫెన్స్ చేయాలని ఇంటెన్షన్ ఉందో, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా మనం చాలా రెగ్యులర్గా చూస్తుంది ఏంటంటే భార్య భార్య భర్తను చంపేయడం, లేకపోతే భర్త భార్యను చంపేయడం. ఎందుకంటే వేరే వాళ్ళతో రిలేషన్షిప్ ఉంది, వాళ్ళతో కలిసి ఉండాలనుకుంటున్నారు, సో వీళ్ళని అడ్డు తొలగించుకోవాలి, ఏదో ఒకటి చేద్దాం, అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి చంపేయడం. ఇది ఇది చాలా మూర్ఖత్వం. ఎందుకంటే మీకు కావాల్సిందేంటి, వీళ్ళతో వద్దు బతకడం ఇష్టం లేదు, వేరే వాళ్ళతో బతకాలని ఉంది. సింపుల్ కదా, డైవర్స్ తీసుకోవచ్చు కదా, డైవర్స్ తీసుకొని మీరు వేరే వాళ్ళతో బతకొచ్చు కదా. అడల్ట్రేషన్ అనేది తప్పేం కాదు మన దేశంలో, అది ఒక డైవర్స్కి మాత్రం ఉపయోగపడేది తప్పితే మీరు బతకొచ్చు హ్యాపీగా బయటికి వెళ్ళిపోయి, అది దానిలో మిమ్మల్ని ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు, మీకు దాంతో బతకాలని లేదు, డైవర్స్ తీసుకొని హ్యాపీగా వెళ్ళి బతకొచ్చు కదా. ఇది పెద్ద ఇంత సింపుల్గా వెళ్ళే మ్యాటర్ని వాళ్ళ పిల్లల్ని చంపేసి, భర్తను చంపేసి తర్వాత హ్యాపీగా ఎలా బతుకుతారండి? పిల్లల్ని భర్తని అందరినీ చంపేస్తే చట్టం ఏమైనా చూసుకుంటూ ఊరుకుంటుందా? పోలీసులు ఏమన్నా పిచ్చోళ్ళా? న్యాయ వ్యవస్థ పిచ్చిదా? కంపల్సరీ పట్టుకుంటారు, ఎక్కడికి వెళ్ళినా పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు, రిమాండ్ చేస్తారు, మీకు శిక్ష పడిపిస్తారు. మీకు అమృత పని విషయం చూసుకోండి, టైం అయినా లైఫ్ పడిందా లేదా, అన్ని శిక్షలు పడతాయి. ఎవరైతే సివియర్ అఫెన్సెస్ చేశారో, మీడియాలో బాగా అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళని వాళ్ళకి వాళ్ళకి శిక్ష వేయడానికి ట్రై చేయరు. అలా అని చెప్పేసి మీడియా తెలియదు కదా అని చెప్పేసి మీ పోలీసు కనుక తలుచుకుంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. అంటే I mean ఎవరినైనా మీన్స్ అఫెన్స్ చేసిన వాళ్ళని పట్టుకుంటారు ఈజీగా. మేము దొరకము, మేము ఏమి ఆధారం లేకుండా చేసాము, ఆధారాలు లేకుండా చేయడం కూడా అఫెన్సే, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక murder చేశారు, murder చేసిన తర్వాత చేసిన కత్తిని దాచిపెట్టారు, అక్కడంతా ఎవిడెన్స్ తుడిపేశారు, లేకపోతే అఫెన్స్ చేసిన వ్యక్తికి మీరు హెల్ప్ చేశారు, వేరే వ్యక్తి హెల్ప్ చేశారు, ఇవన్నీ అఫెన్సెస్. ఒక ఒక అఫెన్స్ జరిగిన తర్వాత ఆ మనిషి చేసే ప్రతిదీ అఫెన్స్ రిలేటెడే ఉంటుంది, అది మీ శిక్షను పెంచుకుంటూ పోతూ ఉంటుంది.
ఒక క్షణికావేశంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక క్రైమ్ చేయాల్సి వచ్చింది, మీకు ఇంటెన్షన్ లేదు, పాడు లేదు, బట్ జరిగిపోయింది అంతే. అది నీట్గా వెళ్ళి పోలీస్కి విషయం చెప్పి ఇలా జరిగిందని చెప్పేసి సరెండర్ అయితే శిక్ష తగ్గుతుంది. తర్వాత ఆ ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేసుని బట్టి దాన్ని బట్టి అసలు అక్కడ ఏం జరిగింది ఏంది అని చెప్పిన దాన్ని బట్టి ఛార్జ్ షీట్లో మెన్షన్ చేస్తే మీరు ఒక అడ్వకేట్ అడ్వకేట్ని పెట్టుకుంటే వాడు చెప్తాడు ఇలా ఇలా జరిగిందని చెప్తాడు, ఆ అడ్వకేట్ చెప్తాడు. సో అప్పుడు మీకు శిక్ష తగ్గుతుంది. మన ఇండియాలో మనం ఫాలో అవుతున్న పనిష్మెంట్ థియరీ ఏంటంటే రిఫర్మేటివ్ థియరీ అంటారు. ఈ థియరీ ఏం చెప్తుందంటే ఆ వ్యక్తిని జైల్లో పనిష్మెంట్ జైల్లో వేస్తారు, తర్వాత ఆ వ్యక్తి మారడానికి ఒక ఛాన్స్ ఇస్తారు, ఆ వ్యక్తిలో చేసిన అఫెన్స్కి ప్రత్యాపడి మళ్ళీ మంచి జీవితాన్ని కోరుకొని మంచిగా మంచిగా సమాజంలో బతికేలా ఉండాలని చెప్పేసి రిఫర్మేటివ్ థియరీ అంటారండి దీన్ని. మన మన ఇండియాలో ఫాలో మన ఇండియాలోనే కాదు మెజారిటీ కంట్రీస్ ఫాలో అవుతున్న థియరీ ఇదే థియరీ. ఆ వ్యక్తి చేసిన తప్పుకి ఆ వ్యక్తి ఆ తప్పును తెలుసుకొని మళ్ళీ మంచి జీవితాన్ని కొనసాగించాలి, నెక్స్ట్ ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెప్పేసి ఆ వ్యక్తి తెలుసుకునేలా అతన్ని ఎడ్యుకేట్ చేయాలి, అతను మార్పు తీసుకురావాలని చెప్పేసి ఈ థియరీ చెప్తుంది. సో మీరు ఏదైనా క్షణికావేశంలో ఏమైనా తప్పు చేస్తే దాన్ని వెళ్ళి పోలీసులకు సరెండర్ అయిన తర్వాత మీరు తర్వాత కోర్టుకు కూడా కోర్టులో కూడా అదే చెప్పుకుంటే శిక్ష తగ్గుతుంది. అంతే తప్పితే మీరు ఒక తప్పు చేసి తప్ప తప్పు చేసి తప్పించుకోవడం అనేది ఇంపాసిబుల్. ఎవ్వరూ తప్పించుకోలేరు, పోలీసు నుంచి తప్పించుకోలేరు, కోర్టు నుంచి తప్పించుకోలేరు. బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఓకే, బాగా డబ్బులు ఉండి ఒక మంచి అడ్వకేట్ని పెట్టుకొని, బాగా బాగా డబ్బులు అంటే మళ్ళీ వేల వేల లక్షల్లో తీసుకుంటారు అడ్వకేట్స్. మీకు మంచి అడ్వకేట్ దొరకడం అన్నది ఇంపాసిబుల్. ఒక మంచి అడ్వకేట్కి ఒక మంచి అడ్వకేట్కి కేసు తీసుకునే తీరిక కూడా ఉండదు, అలా ఉంటారు అడ్వకేట్స్. మీకు అడ్వకేట్స్ అంటే ఈజీగా దొరికిపోతారు అనుకోకండి. ఒక మంచి అడ్వకేట్ దొరకాలంటే దోలు తీరిపోతుంది, పైసలు కూడా అంతే ఖర్చు అవుతాయి. సో నేను ఈ వీడియోకి ముఖ్య కారణం ఏంటంటే మీరు అఫెన్స్ చేయాలి, అఫెన్స్ చేస్తే మేము బాగా బతుకుతాము, అఫెన్స్ చేసి మేము బతకాలి, బాగా బతకాలనుకుంటే అది అవ్వదండి. అఫెన్స్ చేయకుండా మీరు లీగల్గా ఇప్పుడు ఎగ్జాంపుల్ వేరే వాళ్ళతో మీకు బతకాలని ఉంటే డైవర్స్ తీసుకోండి, డైవర్స్ తీసుకొని హ్యాపీగా వాళ్ళతో వేరే వాళ్ళతో బతకండి, వీళ్ళ బతుకు వీళ్ళు బతుకుతారు, పిల్లల బతుకు పిల్లలు బతుకుతారు. ఇంకా చంపేద్దాము అనుకున్న స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా డైవర్స్ తీసుకోవడం బెస్ట్ కదా. అనవసరంగా ఇప్పుడు మనం చూడండి, ముగ్గురు పిల్లల్ని చంపేశారు. ముగ్గురు పిల్లలకి ఈజీగా ఒకళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ అలా ఉంటాయి మంచిగా పిల్లలు. అలా ముగ్గురు పిల్లల్ని చంపేసి ఆమె సాధించింది ఏంది, లాస్ట్కి జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్తే కంపల్సరీ డెత్ ఆర్ లైఫ్ పడుతుంది, డౌట్ లేకుండా లైఫ్ డెత్ కానీ లైఫ్ కానీ పడుతుంది పడుతుంది. ఇంకా లైఫ్ అంతా జైల్లోనే ఉండాలి. ఇంకా వాళ్ళు సాధించింది ఏంటి, అనవసరంగా పిల్లలు చనిపోయారు కదా. సో అఫెన్స్ చేయాలని మీ మైండ్లోకి వస్తే ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, మీరు కనుక సివియర్ అఫెన్సెస్ రేపు కానీ, హెరాస్మెంట్ కానీ, యాసిడ్ అటాక్స్ కానీ, ఈ మర్డర్ కానీ ఇలాంటివి చేస్తున్నారు అంటే మీ జీవితం మీ చేతి ద్వారా పాడు చేసుకుంటున్నారు, లైఫ్ అంతా మీరు జైల్లో ఉండబోతున్నారని గుర్తుపెట్టుకోండి. పోలీసులు ఎక్కడున్నా పట్టుకుంటారు, డౌట్ లేదు.
సో బెటర్ అఫెన్స్ చేయకండి. మీకు చేయాల్సిన అవసరం వస్తే లీగల్ రెమెడీస్ ఏమున్నాయో చూసుకోండి. లీగల్గా నాకు ఈ కష్టం వచ్చింది, నేను లీగల్గా ఎలా అయితే దీనిలోంచి నేను బయటపడగలను మాత్రమే చూసుకోండి. సో మీరు వేరే వాళ్ళతో బతకాలనుకున్నారు అనుకోండి, డైవర్స్ తీసుకుని వెళ్ళి హ్యాపీగా వాళ్ళతో బతకండి, అంతే తప్పితే వీళ్ళని మీకు అడ్డున్నారు కదా అని చెప్పి భర్తని పిల్లల్ని చంపేసి నేను వాళ్ళతో బతుకుతాను అనుకోకండి. సో మీకు ఏమి పోలీసులు ఊరికే ఊరుకోరు, అలాగే మీకు చట్టమే ప్రభుత్వం ఏమి ఊరికే ఊరుకోదండి, కంపల్సరీ అరెస్ట్ చేస్తుంది. సివియర్ సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి, మీకు అర్థం కావట్లేదు అంతే, చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. దీనికి తోడు కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళాలి, లాయర్ని పెట్టుకోవాలి, ఈ తిరుగుడు, తలకాయ నొప్పి, తర్వాత శిక్ష పడితే శిక్ష, తర్వాత మీరు మళ్ళీ మీరు దానికి తోడు మీరు ఫైన్ ఫైన్ కట్టాలి, ఎంత చెప్తే అంత కోర్టు. మేము కట్టలేమో మా దగ్గర పైసలు లేవంటే ఊరుకోరు, మీకున్న ఆస్తులు అమ్మేసి కట్టిపిస్తారు కోర్టు. మీ దగ్గర మీకు ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే ఆ ప్రాపర్టీస్ అమ్మి కట్టిపిస్తుంది. సో బెటర్ అఫెన్సెస్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి, నాకు రీ లీగల్ రెమెడీ ఏముంది, నేను లీగల్గా ఈ ఈ ప్రాబ్లం వచ్చింది, దీని నుంచి దీని నుంచి నేను ఈ అఫెన్స్ చేస్తే బయటపడతాను అనుకోండి, ఈ అఫెన్స్ చేస్తే దీనికి తోడు ఇంకొక ప్రాబ్లం మీకు యాడ్ అవుతుంది, సివియర్ ప్రాబ్లం, అంతే తప్పితే మీరు బయటపడరు. లీగల్గా నేను ఇప్పుడు ఆ డైవర్స్ తీసుకోవాలా, లేకపోతే ఏదో ప్రాపర్టీ ఇష్యూ ఉంది, లేకపోతే ఏదైనా ఉంది ప్రాపర్టీ ఇష్యూ ఉంది, వాడిని చంపేస్తే నాకు ప్రాపర్టీ రాదు, వాడిని చంపేస్తే నువ్వు జైలుకే పోతావు, డౌట్ లేదు. సో లీగల్గా పోండి, లీగల్గా టైం పట్టినా టైం పట్టినా లీగల్గా అచీవ్ అవుతారు, లేదా కూర్చొని సెటిల్ చేసుకోండి, కూర్చొని మాట్లాడుకోండి, అంతే తప్పితే దీనికంటే పెద్ద క్రైమ్ చేసి వాడిని చంపేసి వాడిని లేకపోతే వాడికి యాక్సిడెంట్ చేసి వాడికి ఏదో ఒకటి చేసి అనుకోకండి. కంపల్సరీ పోలీస్ పట్టుకుంటారు, మీకు ఏదో విధంగా నష్టం జరుగుతుందండి. పోలీసులు పట్టుకోకుండా ఉండకూడదు, జ్యుడిషియరీ ఏమి చూస్తూ ఊరుకోదు, గవర్నమెంట్ చూస్తూ ఊరుకోదు, పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తూ ఊరుకోదు. మిమ్మల్ని పట్టుకుంటారు, లోపలేస్తారు, శిక్ష వేపిస్తారు. సివియర్ అఫెన్సెస్ అయితే శిక్షలు కూడా సివియర్గా ఉంటాయి. చట్టాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. బట్ ఏంటంటే మనకు దాని గురించి తెలియదు, అలాగే మనం చేసే పని వల్ల జరిగే కాన్సిక్వెన్సెస్ కూడా మనకు తెలియదు కాబట్టి మనం చేస్తున్నాం తప్పితే ముఖ్యంగా ఎలాంటి అఫెన్సెస్ చేయకండి. మీకు ఒకవేళ స్టూడెంట్స్ అయ్యండి, స్టూడెంట్స్ ఏజ్లో ఉన్నారనుకోండి, మీరు అఫెన్స్ చేసి అనుకో అఫెన్స్ చేశారనుకోండి, రేపు పొద్దున మీకు డిగ్రీ ఇంటర్ డిగ్రీలో చాలా వేడిగా ఉంటారు, ఉడుకు ఉడుకు రక్తం ఉంటుంది కాబట్టి ఏదో తప్పు చేస్తారు, ఒక మంచి క్రైమ్ చేశారనుకోండి, రేపు మీరు గవర్నమెంట్ జాబ్కి పోలేరు, జ్యుడిషియరీలోకి పోలేరు. జ్యుడిషియరీలో కంటే ఎలాంటి గవర్నమెంట్ జాబ్ అయినా సరే, అది జడ్జిలైనా అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఏదైనా సరే చాలా కష్టం జాబ్ రావాలంటే. అంటే మీరు రిస్ట్రిక్టెడ్ లైఫ్లోకి వెళ్ళిపోతారు అనమాట. మీరు రిపీ రిపీటెడ్గా అఫెన్సెస్ చేస్తుంటే పోలీసుల కన్నా అంతా మీ మీదే ఉంటుంది. అంటే ఒక ఫ్రీ మనకి ఇండియాలో స్వేచ్ఛాయుత జీవితాన్ని అనుభవించే హక్కు ఉంటుంది అనమాట మనకి. మన చేతులారా మనం మన స్వేచ్ఛని ఒక ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియాలోకి తెచ్చుకో తెచ్చుకుంటున్నాం అంతే, ఏం లేదు. ఒక అఫెన్స్ చేసి లేకపోతే రెగ్యులర్గా అఫెన్సెస్ చేసుకుంటూ పోతూ.
సో దయచేసి అఫెన్సెస్ చేయకండి, లీగల్ రెమెడీస్ చూసుకోండి, లేదా కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్పితే అనవసరంగా ఈ వీడియో ఇంత అవేర్నెస్ ఇది ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవడు వినడు ఫస్ట్ థింగ్ ఏంటంటే. కానీ ఎందుకు అంటే ఎవడో ఒకడైనా సరే అఫెన్స్ చేద్దామని చెప్పేసి మొన్న జరిగిన పిల్లల్ని చూస్తే నాకు బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి అలా చేయొద్దు, లీగల్ రెమెడీస్ చూసుకొని తర్వాత మీ లైఫ్ని కంటిన్యూ చేసుకోండి, అంతే. పట్టుకోరు అనుకుంటే మీ పిచ్చోళ్ళు అవుతారు, పట్టుకుంటారు పోలీసులు ఏమి చూస్తూ అస్సలు ఊరుకోరు, ఈజీగా పట్టుకుంటారు. With in twenty four hours ఇప్పుడు జరిగి రీసెంట్గా జరిగిన ప్రతి offence with in twenty four అవర్స్లో అక్యూజ్ని మీడియా ముందు పెట్టారు, కోర్టు ముందు కూడా పెడతారు పెడతారు శిక్ష కూడా వేపిస్తున్నారు. అమృత ప్రణయ్ కానీ లేకపోతే రీసెంట్గా వచ్చిన జడ్జిమెంట్స్, మీకు చాలా జడ్జిమెంట్స్లో డెత్ సెంటెన్స్ వచ్చింది, వస్తుంది. సివియర్ అఫెన్స్ అయితే డెత్తే వస్తుంది, లేదా లైఫ్ వస్తుంది, జీవితం మొత్తం జైల్లో చచ్చిపోవాలి, లేదా ఇంకా సివియర్ అఫెన్సెస్ ఉందంటే death. So better legal remedies చూసుకొని లైఫ్ని లీడ్ చేసుకోండి తప్పితే అనవసరంగా లైఫ్ని పాడు చేసుకోకండి.